ఏదైతే ఎల్బీ నగర్లో బిల్డింగ్ construction చేయడానికి సెల్లార్ ఎక్స్కవేట్ చేస్తున్నారో, ఆ సెల్లార్ ఎక్స్కవేట్ చేసేటప్పుడు సైడ్ కూలిపోయి అందులో కొంతమంది కొంత ప్రాణ నష్టం జరిగింది. అయితే ఇటువంటి తరహా ఎక్స్కవేషన్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా చేయాలి. ఎందుకంటే ప్రతి బిల్డింగ్కి, అది చిన్న భవనమైనా పెద్ద భవనమైనా, రెండు పార్ట్స్ ఉంటాయి. ఒకటో సబ్ స్ట్రక్చర్ అంటే బిలో the plinth level, ఒకటి సూపర్ స్ట్రక్చర్ అంటే బిల్డింగ్ పైన. ఆ బిల్డింగ్ పైన ఒక అంతస్తులైనా, పది అంతస్తులైనా, యాభై అరవై అంతస్తులైనా దానికి కావలసిన ఫౌండేషన్ ఏదైతే భూమి లోపల ఉంటుందో అందులో రెండు, ఒకటో ఫౌండేషన్ ఉంటుంది, రెండోది అండర్ గ్రౌండ్ బేస్మెంట్స్. అంటే నార్మల్గా పార్కింగ్కి కావాల్సిన ఫెసిలిటీస్ మనం అండర్ గ్రౌండ్ సుమారు రెండు మూడు నాలుగు సెల్లార్స్ వరకు తీస్తారు. అయితే ఈ పర్టికులర్ భవనం రెండు cellars plus upper floors permission ఉంది. కానీ చూస్తుంటే అది అతి దగ్గర, అంటే కంపౌండ్ వాల్కి బౌండరీకి దగ్గర ఎక్స్కవేట్ చేయడం, అందులో కేర్లెస్గా అంటే వర్టికల్గా ఎక్స్కవేట్ చేస్తే ఎప్పుడైనా మట్టి పడిపోయే అవకాశం ఉంటుంది. దానికి ఒక స్లోప్ ఉండాలి. అయితే నార్మల్గా ఎక్స్కవేషన్ చేసేటప్పుడు దాన్ని ఒక సాయిల్ టెస్టింగ్ చేశాక దానికి కావలసిన మెథడాలజీ, అంటే షోరింగ్ చేస్తే బాగుంటుందా, బెంచింగ్ చేస్తే బాగుంటుందా, లేకపోతే పైల్స్ పైల్స్ వేస్తే బాగుంటుందా, లేకపోతే డైఫ్రామ్ వాల్ ఉంటే బాగుంటుందా, అది స్టెప్ బై స్టెప్. అండ్ ఇంకోటి వాతావరణం కూడా, అంటే ఎండాకాలంలో మనం తవ్వుతున్నామా, వర్షాకాలంలో ఎక్స్కవేట్ చేస్తున్నామా, ఇటువంటి తరహా సూచనలు మనం జియోటెక్నికల్ కన్సల్టెంట్స్ కానీ, సాయిల్ ఎక్స్పర్ట్స్ కానీ, లేదంటే ఫౌండేషన్ ఇంజనీర్స్, స్ట్రక్చరల్ ఇంజనీర్స్ ద్వారా తెలుసుకొని అన్ వాళ్ళ సూపర్విజన్లోనే ఇటువంటి చేయాలి. అయితే ఇది మనం ఇక్కడ టోటల్గా నెగ్లెక్ట్ ఉందండి. ఇందులో పర్మిషన్ ఇచ్చేటప్పుడు కూడా ఎంత మనం ఎక్స్కవేట్ చేసే ముందు దానికి సెట్ బ్యాక్ ఉండాలో, బిల్డింగ్ పైన ఎలాగైతే సెట్ బ్యాక్ ఉంటుందో బిల్డింగ్ లోపల కూడా సెట్ బ్యాక్స్ ఉంటాయి. అంటే పక్కకు భవనాలు ఉంటాయి, ఆ భవనం ఒక ఫౌండేషన్ ఏంటి, ఆ భవనం పరిస్థితి ఏంటి, లేకపోతే ఇది ఎక్స్కవేట్ చేసినప్పుడు ఆ భవనం టర్ ఓవర్ టర్న్ అయిపోయి ఇందులో పడిపోయే ఎన్నో సంఘటనలు మనం చూసాం, బెంగళూరులో చూసాం, hyderabad లో చూసాం. సో ఇటువంటి తరహా కాకూడదు అంటే ఎక్స్కవేషన్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇటువంటి సూచనలు పాటించాలి, నెంబర్ వన్. తర్వాత ఎప్పుడైతే ఒక అంటే మనం మామూలుగా కార్ పార్కింగ్ చేసేటప్పుడే నేను పార్క్ చేసేటప్పుడు నా సైడ్కి ఉన్న పార్కింగ్లు కూడా సేఫ్ ఉండాలి. ఆ వెహికల్ కూడా మనం చూసుకొని టర్నింగ్ రేడియస్ ఎలా చూస్తామో అలాగే బిల్డింగ్లో ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు పక్క కట్టిన బిల్డింగ్ భవనాల ఫౌండేషన్ కూడా ఉంటుంది. అయితే వాళ్ళ ఫౌండేషన్ ఎలా ఉంది, వాళ్ళ బేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎలా కట్టారు, ఎంత డిస్టెన్స్లో కట్టారు, అవన్నీ చూసుకున్న తర్వాత పర్మిషన్ ఉన్నా కూడా ఆ పక్క బిల్డింగ్ కూడా భవన ఒక హైట్ ప్రకారంగా కట్టిన ఏజ్ కానీ స్టాబిలిటీ కానీ చూసుకొని కట్టకపోతే ఇటువంటి తరహా యాక్సిడెంట్స్ యాక్సిడెంట్స్ కానీ ఫెయిల్యూర్స్ కానీ జరగడం. అయితే మనం సర్వసాధారణంగా మనం చూస్తే Seven fifty square meters plus అంటే ఒక థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ పక్క కంటే ఎక్కువ ఉంటేనే మనకు ఒక సెల్లార్ పర్మిషన్ ఇస్తారు. అంతకంటే ఎక్కువ ఉంటే మనకు రెండు సెల్లార్ పర్మిషన్ ఇస్తారు. సో రెండు సెల్లార్స్ అంటే భూమి లోపల ఒక ఇరవై నుంచి ఇరవై రెండు ఫీట్లు మనం ఎక్స్కవేట్ చేస్తున్నాం. సో ఇరవై రెండు ఫీట్లు ఎక్స్కవేట్ చేస్తున్నాము అంటే మనం కనీసానికి అంత దూరం ఉండాలి. అంటే ఇలా వర్టికల్గా చేస్తే పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో దానికి స్లోప్ మనం చూసుకొనే చేయాలి. కానీ ఈ గ్రీడ్ అంటే ఎక్కువ మనకు ఎక్కువ శాతంగా మనకు ఎక్స్కవేట్ చేసేసి బౌండరీ వరకు వెళ్ళి కట్టుకుంటాము అంటే మాత్రం ఇటువంటివి చాలా జరుగుతాయి. సో కేర్ఫుల్గా అంటే ఈ ఇన్స్పెక్షన్ చేసేటప్పుడు కానీ, డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇచ్చాక దానికి చెక్ చేయడం కానీ ఖచ్చితంగా జరగాలి. అండర్ గ్రౌండ్ construction చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఈ పర్టికులర్ ఫెయిల్యూర్ పర్మిషన్ ఉన్నా కూడా ఆ ఎక్స్కవేషన్ మెథడ్లో నెగ్లెక్ట్ చేసిన తర్వాత అయ్యే పరిణామం ఇదండి. సో ప్రతిదీ ఆ ఇంజనీర్ కానీ, ఆ ఒక ఆర్కిటెక్ట్ కానీ, ఒక బిల్డర్ కానీ అందరూ అలర్ట్గా ఉండాలి. ప్రత్యేకంగా నేబర్స్, ఆ నేబర్స్ నా పక్కకు అంటే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు కదా నాకేందిలే అని కాకుండా ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం, కట్టే ముందు ఒక బ్లూ షీటో లేకపోతే షీట్ కట్టేస్తారు. టోటల్గా కట్టేసిన తర్వాత లోపల ఏం జరుగుతుంది అనేది కూడా మనకు తెలియదు. సో అది ఏం జరుగుతుంది అనేది ఖచ్చితంగా మనం చూసుకోవాలి. ఎందుకంటే అది మాస్క్ పెట్టుకొని నేను ఎలా ఉంటాను అలా నడవదు. సో సేఫ్టీ చాలా ఫస్ట్. అక్కడ వర్కర్స్ అండి, ఖచ్చితంగా బిల్డింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఆక్యుపెంట్స్ ఉంటారు, కానీ కట్టేటప్పుడు పాపం వర్కర్స్ ఉంటారు, వాళ్ళకి హెల్మెట్ ఉండదు, ఇల్లిటరేట్స్ ఉంటారు, వాళ్ళ సేఫ్టీ ఎవరు చూసుకోవాలి? మనమే. అంటే ఆ owner is responsible for such failures. So వీళ్ళందరికీ టాస్క్ తీసుకోవాలండి. స్ట్రక్చరల్ ఇంజనీర్ ఎందుకు అలా సలహా ఇచ్చాడు, ఆర్కిటెక్ట్కి ఎందుకు ఆయన నెగ్లెక్ట్ చేశారు, ఆ ఓనర్ ఎలా చేశారు? సో ఈ ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇటువంటి తరచుగా జరగకుండా ఉండాలి. Safety first, everything comes later. So underground construction or basements or whatever below the plinth beam ఏదైతే స్ట్రక్చర్ ఉంటుందో దానికి వల్నరబుల్. ఎందుకంటే బంజారా హిల్స్లో కడితే రాయి ఉంటుంది, లోతుకుంటలు కడితే సాఫ్ట్ సాయిల్ ఉంటుంది, బయట కడితే ఇప్పుడు ఈ మధ్యన కాలంలో మనం O R R regional road ring road తర్వాత మనం కట్టబోతున్నాం. సో రీజనల్ రోడ్లో ఇప్పుడు ప్రస్తుతంగా ఏమున్నాయి? అన్ని ఫార్మ్స్, అగ్రికల్చరల్ లేదా అన్ని గ్రీనరీ ఉంది. సో అక్కడ సాయిల్ కండిషన్ వేరు ఉంటుంది. సో సేమ్ బిల్డింగ్ నేను అక్కడ కడితే వేరేలా వేరేగా ఉంటుంది, బేగంపేట కడితే ఒక వేరేగా ఉంటుంది, బంజారాహిల్స్లో. సో అక్కడ కండిషన్ మనం చూసుకోవాలి, జియోటెక్నికల్ ఇన్వెస్టిగేషన్ చేయాలి, సాయిల్ సాయిల్ టెస్టింగ్ చేయాలి, ఫౌండేషన్ ఆ ప్రకారం డిజైన్ చేయాలి. ఎక్స్కవేట్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా దానికి కావాల్సిన కేర్ తీసుకొని చేయకపోతే ఇటువంటి సంఘటనలు జరుగుతాయి. ఇది కాకూడదు. ఇది కేర్ అందరూ తీసుకోవాలి. రెండు రకాల పార్కింగ్లు వచ్చాయండి సుమారు లోపల, అంటే about four floor five floors. ఇప్పుడు మనం చూస్తున్నాం నలభై అంతస్తులు, యాభై అంతస్తులు. ఓఆర్ఆర్ నుంచి మనం వెళ్ళేటప్పుడు టాల్ అంటే స్కై స్క్రాపర్ చూస్తున్నాం. అండ్ ఆ స్కై స్క్రాపర్లో కొన్ని వేల అపార్ట్మెంట్స్ ఉంటాయి. సో దానికి కావాల్సిన పార్కింగ్స్ అన్నీ కింద ఉంటాయి. సో అండర్ గ్రౌండ్ ఎక్స్కవేట్ చేసేటప్పుడు ఒకలాగా ఉంటుంది. అయితే పార్కింగ్ మనం అండర్ గ్రౌండ్ చేయనప్పుడు డెక్ స్లాబ్స్ అంటే కొన్ని ఫ్లోర్స్ పైన వస్తాయి, కొన్ని ఫ్లోర్స్ కిందకి వస్తాయి. సో ఎప్పుడైతే మనం ఒక పార్కింగ్ అంటే ఒక ఫ్లాట్ కొంటున్నామో ఒక ఒక బయర్గా అసలు construction స్టేజ్లో కొంటే కూడా అవి ఎలా చేస్తున్నారు, ఏం సేఫ్టీ మెజర్ తీసుకుంటున్నారు అది చూసుకోవాలండి. ఎందుకంటే ఎప్పుడన్నా ఇటువంటి సంఘటనలు జరిగితే ఆ ఒక బిల్డర్ మీద లేకపోతే ఆ ఒక ప్రాజెక్ట్ కూడా ఆపే అవకాశాలు ఉంటాయి. సో మీరు పెట్టిన పెట్టుబడి కూడా సేఫ్గా ఉండాలి. సో బయర్ కానీ ఆక్యుపెంట్ కానీ construction స్టేజ్ నుంచి ఎప్పుడైతే మనం బై చేస్తామో హ్యాండ్ ఓవర్ చేసే వరకు జాగ్రత్త చూసుకోవాలి. ఎందుకంటే మనం లైఫ్ అంతా ఇన్వెస్ట్ చేసి, అంటే మన లైఫ్ ఇన్వెస్ట్ అంటే ఏమంటారు అర్నింగ్స్ అంతా ఇన్వెస్ట్ చేసి మనం ఈ ఇల్లు కొంటున్నాం కాబట్టి ఆ ఒక బాధ్యత మనం తీసుకోవాలి. ప్రత్యేకంగా మన మన ఇంటి పక్కల వచ్చే కన్స్ట్రక్షన్స్కి అబ్జర్వ్ చేయాలి. ఏమన్నా మనకు తేడా అనిపిస్తే డిపార్ట్మెంట్కి ఖచ్చితంగా మనం చెప్పాలి. వాళ్ళు వాళ్ళు ఇప్పుడు ఈ హైడ్రా లాంటి కానీ మిగతా సంస్థలు ప్రాంప్ట్గా యాక్షన్ తీసుకుంటున్నారు. మనం కంప్లైంట్ చేస్తే, అంటే నా పక్కకి ఇట్లా ఎక్స్కవేషన్ అవుతుందండి, ఆ ఎక్స్కవేషన్ పద్ధతి నాకు కరెక్ట్గా అనిపించట్లేదు అని చెప్పిన వెంటనే వాళ్ళు యాక్షన్ తీసుకుంటారండి. ఇటువంటి సంఘటనలు అసలు జరగదు. So you should be all alert, neighbour, owner, buyer, contractor, everybody.